అనగనగా రామాపురం అనే ఊరిలో సింగయ్య అనే ధనికుడు ఉండేవాడు. అతను ఆ ఊరి ప్రజలని ఎంతో ఆప్యాయంగా పలకరించేవాడు. ప్రజలు కూడా అంతే ప్రేమగా సింగయ్యతో మాట్లాడేవారు. ఒకరోజు ఉదయం సింగయ్య ఊరి మధ్యలో ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడే ఉన్న వీరయ్య అనే వ్యక్తిని ఇలా పలకరిస్తాడు.
ఏంటి వీరయ్య, 4 రోజులుగా కనబడనేలేదు? పంట చేతికొచ్చే సమయం కదయ్యా. జంతువులు పంటని నాశనం చేయకుండా కాపలాగా అక్కడే ఉన్నాను. అలాగా, ఇంతకీ ఏం పంటేశావు? ఎప్పట్లాగే వరి పంటేశానయ్యా. సరే, పంట నమ్మడానికి వెళ్ళేటప్పుడు నాకోసారి కనిపించి వెళ్ళు. అటగనయ్యా, తప్పకుండా మిమ్మల్ని కలిసే వెళ్తాను
అని చెప్పి వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వారం రోజులు గడుస్తుంది. ఒకరోజున ఉదయం సమయంలో వీరయ్య సింగయ్య ఇంటి దగ్గరకు వెళ్తాడు.
ఏంటి వీరయ్య, ఎంత పొద్దునే వచ్చావు, ఏమైంది? ఏం లేదయ్యా, పంట అమ్మటాకి పట్నం వెళ్తున్నాను. మీరోసారి కలిసి వెళ్ళమన్నారని ఇట్టా వచ్చానయ్యా. ఓ అందుకా, నువ్వీసారి పంటని ఎవరికమ్మాలనుకుంటున్నావు? అయ్యా, గత 5 ఏళ్లగా పట్నంలో ఉన్న భీమయ్యకే నా పంటంతా అమ్ముతున్నానయ్యా. ఆ భీమయ్య కంటే భద్రయ్య ఎక్కువ డబ్బులు ఇస్తున్నాడని విన్నాను. ఆ విషయం చెప్పడానికే నిన్ను రమ్మని చెప్పాను. అవునా అయ్యా, అటగైతే మీరు చెప్పినట్టుగా ఆ భద్రయ్యకే అమ్ముతానయ్యా
అని చెప్పి వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీరిద్దరి సంభాషణలు ఇంట్లో నుండి విన్న సింగయ్య భార్య సుశీల ఇలా అంటుంది. ఎప్పుడు చూసినా ఎవరికో ఒకరికి సలహాలిస్తానే ఉంటారు. వారికి సలహాలివ్వడం వల్ల మీకొచ్చే లాభమేమిటి? మీకు సమయం వృధా తప్ప అని తన భార్య చెప్పగా ఒక నవ్వు నవ్వి సింగయ్య ఇలా అంటాడు.
నేను ఈ ఊరి ప్రజలకి సలహాలిచ్చేది వారి మంచి కోరిగాదు.
ఏంటి, వాళ్ళ మంచి కోరు కాదా? మరెందుకు సలహాలిత్తన్నట్టు?
నా సలహాల వల్ల లాభపడ్డవారు ఒక్కరు కూడా లేరు. అందరూ నష్టపోయినవారే.
ఏంటండి మీరు చెప్పేది? నాకేం అర్థం కావట్లేదు
సాయంత్రం వరకు ఆగు, నీకే అర్థమవుతుంది
అని అంటాడు సింగయ్య. ఆ రోజు సాయంత్రం వీరయ్య చాలా బాధగా సింగయ్య ఇంటి దగ్గరకు వస్తాడు.
అయ్యా, మీరు చెప్పారని నేరుగా భద్రయ్య దగ్గరికెళ్ళి నా పంటనంతా అమ్మేశానయ్యా. తిరిగి వచ్చే దారిలో నాకు తెలిసిందేంటంటే భీమయ్యే భద్రయ్య కన్నా ఎక్కువ ధరకి రైతుల నుంచి పంటను కొనుగోలు చేస్తున్నాడంట. మీ మాట విని ఆ భద్రయ్యకి పంటను అమ్మటం వల్ల నాకు సగానికి సగం నష్టమే కలిగిందయ్యా.
అయ్యో అవునా, నన్ను క్షమించు వీరయ్యా. నీకో 4 రూపాయలు ఎక్కువ రావాలని అలా చెప్పాను గాని ఇలా అవుతుందనుకోలేదు. మీరు నాకు క్షమాపణలు చెప్పడం ఏంటయ్యా? మీ మంచి మనసు గురించి నాకు తెలీదా చెప్పండి
అని చెప్పి వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా ఇంట్లో నుండి సింగయ్య భార్య సుశీల కూడా వింటుంది. ఆ తర్వాత ఇంట్లోకొచ్చిన తన భర్తతో ఇలా అడుగుతుంది. అంటే మీరు కావాలని ఆ వీరయ్యకి మంచి చేస్తున్నట్టు నటించి అతనికి తక్కువ ఆదాయం వచ్చేలా చేశారన్నమాట.
సరిగ్గా గ్రహించావు. నేను కావాలనే అతడికి తక్కువ ఆదాయం వచ్చేలా చేశాను. అతడికే కాదు, ఈ ఊళ్ళో ఎవ్వరు నా దగ్గరకొచ్చి ఏదైనా సలహాలు అడిగినా వారికి నేను తప్పుడు సలహాలిచ్చి వారికి ఇబ్బంది కలిగేలా చేస్తాను.
ఇట్టా చేయడం వల్ల మీకొచ్చే లాభమేమిటో?
ప్రతి ఒక్కడూ కష్టపడి గొప్పోడైపోతే ఆ తర్వాత నన్నెవడు పట్టించుకుంటాడు చెప్పు. ఈ ఊరి ప్రజలు మన చెప్పు చేతల్లో ఉండాలంటే నేను మంచివాళ్లా నటిస్తూ కష్టపడి పనిచేస్తూ ఉన్నత స్థాయిలో ఉండాలనుకునేవారికి తప్పుడు సలహాలిచ్చి వారిని ఆర్థికంగా వెనక్కి నెట్టెయ్యాలి.
మీరు చేస్తుంది చాలా పెద్ద తప్పండి. ఇకనైనా మీ పద్ధతిని మార్చుకోండి
నాకు తప్పొప్పుల గురించి చెప్పకు, వెళ్ళి వంట పనిచూడు.
అని అంటాడు. కొన్ని వారాలు గడుస్తుంది. సింగయ్య ఎప్పటిలాగానే ఊరి ప్రజలకు అడగకపోయినా సలహాలిస్తూ వారికి ఇబ్బంది కలిగేలా చేస్తూ ఉంటాడు. సింగయ్య అలా చేయడం అతని భార్య సుశీలకి ఏమాత్రం ఇష్టముండదు. కాని భర్తకి ఎదురు మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. అదే ఊర్లో భూషణం అనే యువకుడు ఉండేవాడు. కష్టపడి కొంత డబ్బుని కూడబెడతాడు. ఆ డబ్బుతో వ్యాపారం చెయ్యాలని నిర్ణయించుకుని సలహా కొరకు సింగయ్య ఇంటికొస్తాడు
ఏంటి భూషణం ఇలా వచ్చావు? మరేమీ లేదయ్యా, నేను కష్టపడి కొంత డబ్బుని సంపాదించాను. ఆ డబ్బుతో ఏదైనా వ్యాపారం చెయ్యాలనుకుంటున్నాను. అలాగా, ఇంతకీ ఏం వ్యాపారం చెయ్యాలనుకుంటున్నావు? ఆ విషయం గురించే మీతో మాట్లాడడానికొచ్చాను. కొంతమంది స్నేహితుల్ని సలహాలు అడిగితే వారికి తోచిన సలహాలిచ్చారు. మిమ్మల్ని కూడా సంప్రదించి ఒక నిర్ణయం తీసుకుందామని వచ్చాను. చూడు భూషణం, నాకు తెలిసిన వ్యక్తి ఒకరు వజ్రాల వ్యాపారం చేస్తున్నాడు. నువ్వొకసారి అతన్ని కలు
అని అంటాడు. భూషణం చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు గడుస్తుంది. ఒకరోజు భూషణం బాధపడుతూ సింగయ్య ఇంటికొస్తాడు.
ఏంటి భూషణం, ఏమైంది అలా ఉన్నావు? అయ్యా, మీరు చెప్పిన విధంగానే ఆ వజ్రాల వ్యాపారిని కలిశాను. అతను నా దగ్గర ఉన్న డబ్బుల్ని తీసుకొని నన్ను కూడా తన వ్యాపార భాగస్వామిని చేసుకుంటానని చెప్పాడు. మీకు తెలిసిన వ్యక్తని ముందు వెనక ఆలోచించకుండా నేను కష్టపడి సంపాదించిన డబ్బంతా అతని చేతుల్లో పట్టాను. ఇప్పుడు నేనెవరో అతనికి తెలియదని, నేను అతనికి డబ్బులు ఇవ్వలేదని అబద్ధం చెప్తున్నాడయ్యా. ఏంటి, అతను అంత పని చేశాడా
అని చెప్పి బాధపడుతున్నట్లు నటిస్తూ ఇలా అంటాడు.
నన్ను క్షమించు భూషణం, అతనలాంటి వాడని నాకస్సలు తెలియదు. నువ్వు పెద్ద వ్యాపారి వద్ద ఉంటే వ్యాపారంలోని మెళకువలు నేర్చుకుంటావని భావించాను. కాని అతను నిన్ను మోసం చేస్తాడని కల్లో కూడా ఊహించలేదు
అని సింగయ్య చెప్పగా భూషణం బాధపడుతూ ఇలా అంటాడు.
ఇందులో మీ తప్పే ఉంది. ముందు వెనక ఆలోచించకుండా డబ్బులిచ్చి మోసపోవటం నా తప్పు
అని భూషణం చెప్పి వెళ్ళిపోతాడు. ఇదంతా గదిలో నుంచి సుశీల గమనిస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత భూషణం మళ్ళీ సింగయ్య దగ్గరకొస్తాడు.
అయ్యా, ఇంటి ఖర్చులకి నా దగ్గర చిల్లి గవ్వలేదు. మీరేదైనా పని కల్పిస్తారేమోనని ఇలా వచ్చానయ్యా. అలాగా, ఇప్పటికిప్పుడు పనంటే మన పక్కూరి సుందరయ్య నిన్న నాతో మాట్లాడుతూ తన పొలంలో పనిచేయడానికి 10 మంది పనివాళ్లు కావాలని చెప్పాడు. డబ్బు ఎంతైనా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. త్వరగా అతని దగ్గరికెళ్ళు
అని సింగయ్య అంటాడు. భూషణం పరుగు పరుగున పక్క ఊరికి వెళ్తాడు.
చూసావా సుశీల, వ్యాపారం పెట్టాలని సలహా కోసం వచ్చిన వాణ్ణి పని కోసం వెతుక్కునేలా చేశాను. నేనే గనక వాడికి ఉపయోగపడే సలహా ఇచ్చుంటే మన ఇంటి వైపు కూడా చూసేవాడు కాదు. డబ్బు సంపాదించాక మనల్ని చులకనగా చూసేవాడు
అని సింగయ్య తన భార్యకు చెప్తాడు. అదంతా విన్న తన భార్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. పనికోసమని పరుగు పరుగున వెళ్ళిన భూషణానికి పని దొరకక బాధపడుతూ తిరిగి స్వగ్రామానికి బయలుదేరతాడు. దారి మధ్యలో తనలో తాను ఇలా అనుకుంటాడు.
అవును, నేనా సింగయ్య గారిని సలహా అడక్కముందు నా దగ్గర వ్యాపారం పెట్టడానికి కావాల్సినంత డబ్బుండేది. ఇప్పుడు నేను పని కోసం వెతుక్కునే పరిస్థితికి వెళ్ళిపోయాను. నేనే గనక ఆ సింగయ్య గారి మాటలు వినకుండా ఉండుంటే ఇప్పుడు నేనిలా ఉండేవాణ్ణి కాదేమో. ఊరి ప్రజలు ఆయన దగ్గర సలహాలు తీసుకుంటున్నారని నేను కూడా గుడ్డిగా ఆయన దగ్గర సలహా తీసుకొని ఆయన చెప్పిన విధంగానే చేశాను
అని అనుకుంటూ ఉండగా దారిన వెళ్తున్న వీరయ్యను భూషణమాపి ఇలా అడుగుతాడు.
ఇదిగో వీరయ్య, నాకు సాయం చేస్తావా? ఏంటి భూషణం అది? మరేమీ లేదు వీరయ్య, నువ్వెప్పుడైనా సింగయ్య గారి దగ్గర సలహాలు తీసుకున్నావా?
పోయినసారి పంట ఎవరికి అమ్మితే బాగుంటుందని సలహా తీసుకున్నానుగా. అవునా? ఆ సలహా నీకు ఉపయోగపడిందా? సింగయ్య గారైతే నా మంచి గోరే ఆ సలహా ఇచ్చారు గాని నా దగ్గర పంటను కొన్న వ్యక్తే తక్కువ డబ్బిచ్చి నన్ను మోసం చేశాడు. నువ్వు సింగయ్య గారు చెప్పారనే కదా పంటను తెలియని వ్యక్తికి అమ్మి మోసపోయావు. అప్పుడు సింగయ్య గారు కూడా నిన్ను మోసం చేసినట్లే కదా. నన్నేమైనా నువ్వు ఊరుకుంటాను. దేవుళ్ళాంటి సింగయ్య గారి గురించి చెడ్డగా చెప్పాలని ప్రయత్నించబాకు. నేను అస్సలు ఊరుకోను
అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అంటే నేననుకుంటుంది నిజమే. ఆ సింగయ్య కావాలనే ఊరి ప్రజలకు తప్పుడు సలహాలిచ్చి వారికి నష్టం కలిగేలా చేస్తున్నాడు. ఇంతకు ఇలా చేయటం ద్వారా ఆయనకు కలిగే ప్రయోజనమేంటి
అని ఆలోచించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు నుండి భూషణం సింగయ్య ఇంటి దగ్గరే తిరుగుతూ తన ఇంటికి ఎవరెవరొస్తున్నారు, సింగయ్య వారికి ఏమేమి సలహాలిస్తున్నాడోనని చాటుగా గమనిస్తూ ఉంటాడు. వారం రోజులు గడుస్తుంది. భూషణం సింగయ్య చేత సలహాలు తీసుకున్న వారి దగ్గరకు వెళ్ళి సింగయ్య ఇచ్చిన సలహా వల్ల ఏమైనా ప్రయోజనం కలిగిందా అని అడుగుతాడు. ఒకరంటే ఒక్కరు కూడా సింగయ్య ఇచ్చిన సలహా వలన మంచి జరిగింది అని చెప్పరు. అప్పుడు భూషణం వారికి సింగయ్య వంకర బుద్ధి గురించి చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కాని ప్రజలు మాత్రం ఆ మాటలు నమ్మరు. పైగా తిరిగి భూషణాన్ని తిట్టి వెళ్ళిపోతారు. అది సహించని భూషణం పనికోసమని పట్నానికి వెళ్తాడు. మరో 6 నెలల తర్వాత తిరిగి సొంతూరికి వస్తాడు.
ఇకనైనా సింగయ్యను సలహాలడగకుండా ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించాలి. అవును, గడిచిన 6 నెలల్లో అయినా ఆ సింగయ్య అసలు రూపాన్ని ప్రజలు పసిగట్టుంటారా? ఒకసారి ఊళ్ళోకెళ్ళి చూద్దాం
అని ఊరి మధ్యలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుని ఉంటాడు.
నిజంగా ఆ సింగయ్య దేవుడు. ఇట్లాంటి వ్యక్తి మన ఊర్లో ఉండటం మన ఊరి ప్రజలు చేసుకున్న అదృష్టం. ఏంటి వీరయ్య, ఇంత సంతోషంగా ఉన్నావు? ఏంటి విషయం? సలహా కోసం సింగయ్య గారింటికెళ్తే సలహాకి బదులుగా డబ్బిచ్చి పంపాడు. ఇట్లాంటి గొప్ప వ్యక్తి అక్కడ ఉంటాడు చెప్పు
అని చెప్పి వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు భూషణం తనలో తాను ఇలా అనుకుంటాడు
ఇతరుల పతనం కోరుకునే సింగయ్య డబ్బులు దానం చేస్తున్నాడా? వినటానికి నమ్మశక్యంగా లేదు. ఒకసారి ఆయన ఇంటికి వెళ్ళి అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం
అని అనుకుని నేరుగా సింగయ్య గారి దగ్గరకు వెళ్తాడు.
అయ్యా, మీరిచ్చే సలహాల వల్ల నష్టం తప్ప లాభం ఉండదని నాకు బాగా తెలుసు. అలాంటి మీరు డబ్బులు దానం చేయటం ఆశ్చర్యంగా ఉంది. దయచేసి మీలో వచ్చిన ఈ మార్పుకి గల కారణం గురించి చెప్తారా?
అని భూషణం సింగయ్యను అడగగా సింగయ్య మౌనంగా ఉంటాడు. అప్పుడు అతని భార్య సుశీల ఇలా అంటుంది. చూడు నాయనా, ఈయన ఈ ఊరి ప్రజలు ఎవరైనా బాగుంటే చూడలేని మనస్తత్వం గలవారు. అందుకారణంగానే అడగకపోయినా పిలిచి మరీ సలహాలిచ్చి వాళ్ళకి నష్టం కలిగేలా చేస్తా ఉండేవాళ్ళు. ఎక్కడ తానిచ్చిన సలహాల వల్ల నష్టపోయిన జనం ఇతనిపై తిరగబడతారోనని మంచివాడనే ముసుగునేసుకుని తిరుగుతూ ఉండేవాడు. ఒకరోజు ఒక ముసలాయన మా ఇంటికొచ్చి కాస్త అన్నం ఉంటే పెట్టమన్నాడు. అతనికి భోజనం పెట్టడం ఇష్టం లేని ఈయన ఊరి మధ్యలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, అక్కడికి వెళ్తే తృప్తిగా కడుపు నిండుగా భోజనం చేయొచ్చని అబద్ధం చెప్పి ఆయన్ని పంపించేశాడు. కొంచెం సమయం తర్వాత ఆ ముసలాయన మళ్ళీ ఇంటి దగ్గరకొచ్చి భోజనం అద్భుతంగా ఉందని చెప్పి వెళ్ళాడు. ఆ తర్వాత రోజు నుండి ఈయన ఎవరికైతే సలహాలు ఇచ్చారో వారందరికీ ఈయనిచ్చిన సలహాలు కలిసొచ్చి రాత్రికి రాత్రే పెద్ద ధనవంతులైపోయారు. ఆ జోడలేక ఈయన సలహాలు అడగడానికి వచ్చిన వారికి సలహాలు ఇవ్వడం మానేసి కొంత డబ్బునిచ్చి పంపించే అతనాడు
ఓహో, ఈయన డబ్బులివ్వటానికి గల కారణమిదా? చూడు భూషణం, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. ఎవ్వరికీ చెప్పనని నాకు మాట ఇవ్వు. ఎవరికీ చెప్పనులే గాని నాకు సలహా ఇవ్వండి
అని భూషణం అడగగా సింగయ్య డబ్బును తెచ్చి భూషణానికిస్తాడు. ఇంటి నుంచి బయటకొచ్చిన భూషణం ఇలా అనుకుంటాడు.
సలహాలివ్వటం మానేస్తే అతన్ని అందరూ స్వార్థపరుడు అని అనుకుంటారు. అదే సలహాలిస్తే సలహాలు తీసుకున్నవారు ధనవంతులవుతారు. అది సింగయ్యకు నచ్చదు. ఆఖరికి ఇష్టం లేకపోయినా సలహాలు అడిగిన వారికి దానం పేరుతో డబ్బులిస్తూ తాను మంచివాడని ప్రజలనుకునేలా చేస్తున్నాడు. ఇలా ఎన్నాళ్ళు చేస్తాడో చూడాలి.
అని అనుకుంటూ సింగయ్య ఇచ్చిన డబ్బులు తీసుకుని భూషణం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
భువనగిరి అనే ఊరు. ఆ ఊరిలో భద్రయ్య అని ఒక వ్యాపారి ఉండేవాడు. ఊరిలో అతనిని అందరూ కలహాల భద్రయ్య అని పిలుస్తారు. ఎందుకంటే ఎవరి మధ్యలో అయినా కలహాలు వచ్చి వాళ్ళు గొడవ పడుతుంటే భద్రయ్య మహా ఆనందంగా చూస్తూ ఉంటాడు. ఒకవేళ ఊరిలో ఎవరు పోట్లాడుకోకపోతే ఇతడే ఊరిలో ఒకరిపై ఒకరికి చాడీలు చెప్పి మరీ గొడవలు సృష్టించి ఆనందించేవాడు. భద్రయ్య దగ్గర రంగా అనే ఒక గుమస్తా పనిచేస్తుంటాడు. ఒకరోజు భద్రయ్య తన గుమస్తాతో ఇలా అంటాడు.
ఇదిగో రంగా, అలా సరదాగా ఊర్లోకి వెళ్దాం పదా.
అప్పుడు రంగా తన మనసులో ఇలా అనుకుంటాడు.
అమ్మ బాబోయ్, ఇతనితో బయటకు వెళ్ళాలా? అసలే ఇతను కలహాల ప్రియుడు. ఏ ఇద్దరి మధ్యలో అయినా గొడవ పెట్టి మధ్యలో నన్ను ఇరికించినా ఇరికిస్తాడు. ఎందుకు వచ్చినదంట? ఏదో ఒక సాకు చెప్పి ఇతనితో వెళ్లకుండా ఉండాలి.
అని తన మనసులో అనుకుని ఇలా అంటాడు.
అయ్యా, నాకు ఇక్కడ చేయాల్సిన పని చాలా ఉంది, మీరు వెళ్ళి రండి. అంటే ఏమిటి నీ ఉద్దేశం? నాకు ఏ పని పాట లేదనేగా?
అయ్యా, నన్ను మీరు క్షమించాలి, నా ఉద్దేశం అది కాదు. ఇంకేమి మాట్లాడకుండా నాతో పాటు రా
అని భద్రయ్య కోపంగా అనేసరికి రంగా చేసేది ఏమీ లేక భద్రయ్యతో పాటు నడుస్తూ వెళ్తుంటాడు.
ఏమిటి రంగా, ఈ మధ్య ఊరిలో పెద్దగా తగాదాలు ఏమీ జరగడం లేదు, ఏంటి సంగతి? ఏముందయ్యా, ఊరి ప్రజలు మీ గురించి తెలుసుకుని ఎవరి జాగ్రత్తలో వారు ఉన్నారు. అంటే ఏమిటి నువ్వు చెప్పేది? నా వల్లే ఊరిలో గొడవలు జరుగుతున్నాయా? నా ఉద్దేశం అది కాదయ్యా
అని గుమస్తా అంటుండగా ఇద్దరు వ్యక్తులు ఊరిలోకి రావడం భద్రయ్య గమనిస్తాడు.
మన ఊరికి ఎవరో ఇద్దరు కొత్త వ్యక్తులు వస్తున్నట్టు ఉన్నారు. అవునండి అయ్యా, నేను ఇప్పుడు వారిని ఈ ఊరిలో చూడలేదు
అని గుమస్తా చెప్తూ ఉండగా ఆ ఇద్దరు వ్యక్తులు నేరుగా భద్రయ్య దగ్గర ఆగుతారు. అందులో ఒక వ్యక్తి ఇలా అంటాడు.
ఏం భద్రయ్య, ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాను. ఇంతకీ మీరెవరు? నా పేరు మీకెలా తెలుసు? ఏమిట్రా, నన్నే మర్చిపోయావా? నేను నీ చిన్ననాటి స్నేహితుడు నారాయణని. అరే నారాయణ, నువ్వా? చూసి చాలా సంవత్సరాలైంది కదా, గుర్తుపట్టలేకపోయాను. అప్పుడెప్పుడు పట్నంలో స్థిరపడ్డావని, కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించావు అని విన్నాను. ఇంతకీ నువ్వు ఎలా ఉన్నావు? వ్యాపారం ఎలా సాగుతుంది? నేను బాగున్నాను, వ్యాపారం కూడా బాగానే సాగుతుంది. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, ఇతను నా స్నేహితుడు గోపాలం. ఇతను నేను కలిసే వ్యాపారం చేస్తున్నాం
అని తనతో వచ్చిన తన స్నేహితుణ్ణి భద్రయ్యకు పరిచయం చేస్తాడు నారాయణ.
ఓహో అలాగా, నమస్కారం గోపాలం గారు. నమస్కారం భద్రయ్య గారు. ఇంతకీ నీ మిత్రుణ్ణి వెంట పెట్టుకుని ఈ ఊరికి రావడానికి గల కారణం ఏంటి? ఏమీ లేదు మిత్రమా, గోపాలానికి ఈ ఊరిలో ఒకరు పొలం అమ్ముతానని చెప్పారంట. ఆ విషయం నాకు చెప్పి నన్ను తోడుగా రమ్మని కోరాడు. అందుకనే ఇలా వచ్చాను. ఓహోహో అవునా, చాలా మంచిది. ఇంతకు పొలం కొనుగోలు చేశారా? లేదు మిత్రమా, పొలం అమ్ముతానని చెప్పిన వ్యక్తి పని మీద పట్నం వెళ్ళాడంట. తిరిగి రావడానికి 2 రోజులు పడుతుంది అని తన భార్య చెప్పింది. అలాగా, అయితే ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటున్నారు? ఇంత దూరం మళ్ళీ తిరిగి రావడం చాలా కష్టం. అందుకనే ఈ 2 రోజుల పాటు ఈ ఊర్లోనే బస చేసి పొలం కొనుగోలు చేసి బయలుదేరదామని అనుకుంటున్నాం. చాలా మంచి ఆలోచన. ఈ 2 రోజుల పాటు మా ఇంట్లోనే విశ్రాంతి తీసుకుని మీ పనులు పూర్తి చేసుకుని వెళ్ళండి. అబ్బే పర్వాలేదు, మేము ఇంకెక్కడైనా ఉంటాం.
మిత్రుణ్ణి నేను ఉండగా నువ్వు మరెక్కడో ఉండటం ఏమిటి? మీరు పదండి, ఇంటికి వెళదాం
అని భద్రయ్య చెప్పి వాళ్లను తన వెంట తీసుకుని వెళ్తున్నాడు. వీళ్ల సంభాషణంతా విన్న రంగా మనసులో ఇలా అనుకుంటాడు.
ఏమిటి మా అయ్యగారు ఎప్పుడూ లేనిది అతిథులపై ఇంత ప్రేమ చూపిస్తున్నారు? ఈ ప్రేమ ఏ గొడవలకు దారితీస్తుందో ఏమిటో
అని అనుకుని వాళ్లతోపాటు కలిసి వెళ్తాడు. భద్రయ్య వాళ్ళిద్దర్నీ ఇంటికి తీసుకుని వెళ్ళి అన్ని మర్యాదలు చేసి ఉండడానికి తన ఇంటిలోనే చెరో గదిని చూపిస్తాడు. వారిద్దరూ వారి వారి గదుల్లో విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం భద్రయ్య గోపాలం గదిలోకి వెళ్ళి ఇలా అంటాడు.
గోపాలం గారు, ఇక్కడ మీకు అంతా కులాసాగానే ఉందా? తినడానికి ఏమైనా తెప్పించమంటారా? అబ్బే వద్దండి, ఇంతకు ముందే కదా భోజనం చేశాను, ఆకలి వేయడం లేదు. అన్నట్టు అడగడం మర్చిపోయాను, మీకు మా నారాయణకి ఎప్పటి నుంచి స్నేహం? 15 సంవత్సరాల క్రిందట వ్యాపార నిమిత్తం తరచూ కలుస్తూ మంచి స్నేహితులుగా మారామండి. అప్పటి నుండి మేమిద్దరం సన్నిహితంగా ఉంటున్నాం. అన్ని సంవత్సరాల స్నేహం ఉండి కూడా మిమ్మల్ని నారాయణ ఆ మాట అనడం నాకు అస్సలు నచ్చలేదండి. ఏమిటి, నారాయణ నా గురించి తప్పుగా అన్నాడా? ఏమన్నాడు? అయ్యో క్షమించండి, మీలాంటి మంచి వాళ్ళ గురించి నా మిత్రుడు చెడుగా మాట్లాడడం నచ్చక మీతో చెప్పేశాను. నా వల్ల మీరు గొడవ పడడం నాకు ఇష్టం లేదు. ఇంక నేను వెళ్ళొస్తాను. ఆగండి ఆగండి, అసలు ఇంతకీ నారాయణ ఏమన్నాడో వివరంగా చెప్పండి. మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. మీరు పెద్ద పిసినారి వాడని, వ్యాపారంలో చాలా తక్కువ పెట్టుబడి పెట్టి లాభాలు మాత్రం సరి సమానంగా కావాలి అని అడుగుతారని చెప్పాడు. తాను వ్యాపారం అభివృద్ధి చేయడానికి కష్టపడుతుంటే మీరు మాత్రం ఏ కష్టం పడకుండా తన కష్టం మీద బతుకుతున్నారు అని ఎన్నిసార్లు చెప్పినా మీ పద్ధతి మార్చుకోలేదని, తాను లేకుంటే ఈ పాటికి మీరు ఊర్లు తిరుగుతూ భిక్షాటన చేస్తుండేవారని చెప్పాడు
అని భద్రయ్య నారాయణ మీద గోపాలానికి ఉన్నవీ లేనివీ చెప్తాడు.
ఏమిటి, ఆ నారాయణ నన్ను అన్ని మాటలు అన్నాడా? అసలు పెట్టుబడి పెట్టింది అంతా నేను. స్నేహితుడు అన్న ఒక్క కారణంతో నా వ్యాపార భాగస్వామిని చేసుకుంటే నాపైనే తప్పుడు ఆరోపణలు చేస్తాడా? ఇంతటి మోసగాడిని, తప్పుడు వ్యక్తిని నా జన్మలో చూడలేదు
అని కోపంతో నారాయణను తిట్టడం మొదలుపెడతాడు. ఆ మాటలు అన్నీ విన్న భద్రయ్య నేరుగా నారాయణ గదిలోపలికి వెళ్ళి,
ఏమిట్రా నారాయణ, ఏం చేస్తున్నావు? ఏమీ లేదురా, వ్యాపార అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నాను. నువ్వేమో ఇక్కడ అభివృద్ధి గురించి ఆలోచిస్తుంటే నీ మిత్రుడు గోపాలం మాత్రం నీ గురించి నీచంగా మాట్లాడుతున్నాడు. ఏమిటి, నా గురించి నీచంగా మాట్లాడుతున్నాడా? వద్దులేరా, మీ ఇద్దరి మధ్య చిచ్చు పెట్టినట్టు ఉంటుంది. ఈ విషయం ఎక్కడితో మర్చిపో. నువ్విప్పుడు ఆ విషయం చెప్పాల్సిందే, లేకపోతే నా మీద ఒట్టే.
ఒట్టు వేసి నా చేత బలవంతంగా చెప్పిస్తున్నావురా. వ్యాపారంలో పెట్టుబడి అంతా తానే పెట్టాడు అంట కదా. స్నేహితుడు అని వ్యాపార భాగస్వామిని చేసుకుంటే వ్యాపారాన్ని సర్వనాశనం చేస్తున్నావు అని, నీకసలు వ్యాపారం గురించే తెలియదని, నువ్వు పెద్ద మోసగాడు అని ఇంకా చాలా చెప్పాడు. ఏంటి, నన్ను అన్ని మాటలు అన్నాడా? వాడికి ఇప్పుడే బుద్ధి చెబుతాను
అని గబగబా నారాయణ గోపాలం దగ్గరికి వెళ్తాడు. నారాయణ వెనకాతలే వాళ్ల పోట్లాటను చూడ్డానికి భద్రయ్య ఆనందంతో వెళ్తాడు.
ఏంటి గోపాలం, నా స్నేహితుడి దగ్గర పిచ్చివాగుడు వాగుతున్నావు? మరి నువ్వు వాగిందేంటి? వ్యాపార బాధ్యతలు అంతా నువ్వే చూసుకుంటున్నావా? నువ్వు లేకుంటే నేను ఈ పాటికి భిక్షాటన చేస్తూ ఉండేవాడినా? అంటే నేను మోసగాడా? నా వల్ల వ్యాపారం నాశనం అవుతుందా
అని ఇద్దరూ భద్రయ్య చెప్పిన మాటలు నిజమనుకుని గొడవ పడుతూ ఉంటారు. అది చూసి భద్రయ్య తెగ సంతోషపడుతూ ఉంటాడు.
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నా సహనాన్ని పరీక్షిస్తున్నావు. ఇంకొక మాట మాట్లాడినా బాగుండదు చెప్తున్నాను. ఏంటి అరుస్తున్నావు? నీ అరుపులకు ఇక్కడ ఎవరూ భయపడేది లేదు.
ఇదంతా గమనిస్తూ ఉన్న రంగా తన మనసులో ఇలా అనుకుంటాడు.
ఎప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉన్న మిత్రులు ఉన్నట్లుండి గొడవ పడుతున్నారు అంటే అందుకు గల కారణం మా అయ్యగారే అయి ఉంటారు
అని మనసులో అనుకుని భద్రయ్యతో ఇలా అంటాడు.
అయ్యా, గొడవ చాలా పెద్దదయ్యేటట్లు ఉంది, వెళ్ళి ఆపండి. నువ్వు ఒక పెద్ద మోసగాడివి, నువ్వు ఒక పెద్ద మాయగాడివి. నీకెంత ధైర్యం, నన్నే మాయగాడు అంటావా? నీకెంత పొగరు, నన్నే మోసగాడివి అంటావా?
ఇలా ఇష్టం వచ్చినట్టు ఇద్దరూ పోట్లాడుకుంటూ ఉంటుంటే భద్రయ్య మాత్రం చాలా ఆనందపడుతూ ఉంటాడు.
ఇంకొంతసేపు ఆగితే వీళ్ళిద్దరూ కొట్టుకునేలా ఉన్నారు, వెంటనే వాళ్ళని ఆపండి. నాకు ఆపాలనే ఉంది రంగా, కానీ వాళ్ళు చక్కగా పోట్లాడుకుంటుంటే చూడముచ్చటగా ఉంది. మీ ముచ్చట్లు తర్వాత, ముందు గొడవ ఆపండి, లేకపోతే వాళ్ళు తన్నుకుని చస్తారు. అప్పుడు ఈ గొడవకు కారణం అయిన మిమ్మల్నే శిక్షిస్తారు
అని రంగా అనగానే భద్రయ్యకు కాస్త భయం వేసి గొడవని ఆపడానికి ప్రయత్నిస్తాడు.
మీరిద్దరూ గొడవ పడడం ఆపితే మీకు ఒక విషయం చెప్పాలి
అని భద్రయ్య చెప్తున్నప్పటికీ వాళ్ళు వినడం లేదు.
నువ్వు అడ్డు రాకు భద్రయ్య, ఈరోజు తాడో పేడో తేల్చేస్తాను. భద్రయ్య గారు, మీరు అడ్డులేకండి, ఈతగాడి సంగతి ఏంటో తేల్చేస్తాను. నా సంగతే తేల్చేంత మొనగాడివా
అని నారాయణ గబగబా వంటగదిలోకి వెళ్ళి ఒక కత్తిని తీసుకునొస్తాడు. అది చూసిన భద్రయ్య, రంగ మరింత కంగారు పడతారు. కత్తితో నారాయణను చూసిన గోపాలం పరుగుతీస్తాడు. నారాయణ కూడా గోపాలం వెనక పరుగుతీస్తాడు.
ఒరే గోపాలం, ఈరోజు నా చేతుల్లో నీకు మూడింది.
అని గోపాలం వెనకే పరిగెడతాడు. అది చూసి భద్రయ్యకు కాళ్ళూ చేతులు ఆళ్లేదు. ఎలా అయినా వాళ్ళిద్దరినీ ఆపాలని కంగారు పడుతూ భద్రయ్య కూడా వాళ్ల వెనక పరిగెడతాడు.
మీరు మీ సంతోషం కోసం చేసిన పని వల్ల ఇప్పుడు ఎంత పెద్ద సమస్య వచ్చిందో చూడండి. వారిద్దరిలో ఎవరికి ఏమైనా ఆ పాపం మాత్రం మీకే చుట్టుకుంటుంది. ఏ ఊరుకోవయ్యా, అసలే నేను భయంతో చస్తుంటే నువ్వు ఇంకా భయపెడుతున్నావు
అని స్నేహితుల వెనక పరుగులు తీస్తారు భద్రయ్య అలాగే అతని గుమాస్తా. కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ కనిపించరు. ఊరంతా తిరిగి చూస్తారు. అలా కొంత దూరం కంగారు పడుతూ వెళ్తుంటే ఒక చెట్టు కింద ఇద్దరు స్నేహితులు కూర్చుని నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి ఆశ్చర్యపోయిన భద్రయ్య వారి దగ్గరికి వెళ్ళి
ఏమిటి, ఇప్పటి వరకు మీరిద్దరూ అంతలా పోట్లాడుకుని ఒకరి వెంట ఒకరు పడి మమ్మల్ని కంగారు పెట్టారు. తీరా చూస్తే ఇద్దరు కబుర్లు ఆడుతున్నారు. అవును కదా, ఆ విషయమే మర్చిపోయాను. సరిగ్గా గుర్తు చేశావు. ఒరే గోపాలం, నా చేతిలో అయిపోయావురా. ఆగరా బాబు, నేనేదో నా సంతోషం కోసం మీకు లేనిపోని చాడీలు చెప్పి మీకు గొడవ పెట్టి ఆనందం పడదాం అనుకున్నా, కానీ మీరేమో కత్తులతో వెంటపడి నన్ను కంగారు పెట్టేశారు.
ఆ మాటకి ఇద్దరు స్నేహితులు ఒకరి మొహాలు మరొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు. అదంతా అర్థం కాని భద్రయ్య అలాగే అతని గుమస్తా చూస్తూ ఉండిపోతారు.
నా చిన్ననాటి స్నేహితుడు అయినా నీ గురించి నాకు తెలియదా? అసలుకి నువ్వు మాతో చమత్కారాలు చేయలేదు, మేమిద్దరమే నీతో చమత్కారం చేశాం. నీ స్వభావం ఎలాంటిదో నాకు తెలుసు గనుక నేను ముందుగానే గోపాలానికి నీ గురించి చెప్పి అప్రమత్తం చేశాను. నీతో గొడవ పడినట్లు నాటకమాడాము.
ఆ మాట విని ఆశ్చర్యపోతాడు భద్రయ్య.
ఇప్పటికైనా నీకు అర్థమైందా భద్రయ్య, ఒక్కొక్కసారి మనం చేసే ఇలాంటి పనులు ఎక్కడి వరకు దారితీస్తాయో? ఇదే గాని నిజమైతే ఖచ్చితంగా నీ సరదా కోసం ఒకరి ప్రాణాలు బలి తీసుకునేవాడివి. దేనికైనా హద్దు పొద్దు ఉండాలి. మన సరదా కోసం ఇతరులను ఇబ్బంది పెట్టకూడదు. మేము ఈ చిన్న నాటకంతో నీలో మార్పు తీసుకుని రావాలని అనుకున్నాము.
అని అనగానే భద్రయ్య సిగ్గుతో తలదించుకుంటాడు. తన తప్పును తెలుసుకుంటాడు. ఇంకెప్పుడూ అటువంటి తగాదాలు పెట్టే పనులు చెయ్యనని చెప్తాడు. ఆ రోజు మొదలు భద్రయ్య ఎవరికీ తగాదాలు పెట్టలేదు. రంగా కూడా తన యజమానిలో వచ్చిన మార్పుకు సంతోషిస్తాడు. తాము ఆడిన నాటకం వల్ల భద్రయ్యలో మార్పు రావడం వల్ల నారాయణ అలాగే గోపాలం కూడా చాలా సంతోషపడతారు.